Vemulawada Subhash Nagar టైగర్స్ యూత్ వినాయక మండపం వద్ద మంగళవారం రాత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వినాయకుడికి వివిధ రకాల ప్రసాదాలతో నైవేద్యాన్ని సమర్పించి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండప నిర్వాహకులు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. తత్ర శ్రీవిజోభూతి ధ్రువాణి త్రిపత్రమాస్ఫుటే సకల కళ్యాణం భైర్మిత్ర జాయతే. పురుషస్య వ్రజం విష్ణుమృజామిషణమరీం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాయ మంగళం. ఏషామితి వృష్యామో హృదయస్థో భగవాన్ మంగళాయతమరిః లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః. ఏషామితి వృష్యామో హృదయ కపిలోకతకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుగణాధ్యక్ష బాలచంద్రగజాననః వక్రతుండశ్చ ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అక్షంతలు నమస్కారం చేయండి అమ్మా. గణపతి దగ్గర, కలశం దగ్గర సైలెంట్ ఉండాలి, డిస్టర్బ్ చేయొద్దమ్మా. విఘ్నాలను తొలగించి మమ్ము బ్రోవుమా వినాయక విఘ్నేశ్వర హారతి గునుమా. విఘ్నాలను తొలగించి మమ్ము బ్రోవుమా. నలుగు పిండితో నిన్ను చేసెను అమ్మా, బొమ్మగా నిన్ను చేసి మురిసెను అమ్మా, బొమ్మగా నిన్ను చేసి మురిసెను అమ్మా, ఆ బొమ్మలో ప్రాణములు పోసెను అమ్మా. వినాయక విఘ్నేశ్వర హారతి గునుమా. విఘ్నరు నది స్నానమాడిరి, భూమండల ప్రదక్షిరి, గుణగుణ గణపతి.
టైం లేట్గా లక్ష్మక్కలు కూడా ఎంత మంచిగా మొక్కుతుంది చూడకు.